Mummy, happy Republic Day. You looking gorgeous. Hi mummy, happy Republic Day. Mummy ఏంటది ఇంకెక్కువైందా? ఎందుకు అది రాసుకున్నాక? Hello, show me show me show me, come here come here. Photos తీసుకున్నావా? ఎన్ని డేస్ ప్రాక్టీస్ చేసావు? నల్లగా అయిపోయావు తలమ్మా.
మండే నుంచి.
అవునా? అయ్యో విప్పుకొక షాగు చూద్దాం. టెడన్ టెడన్ బంగారు తల్లి, సో క్యూట్. డబ్బగారు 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 బంగారు తల్లి. 1 వీక్ నుంచి ఏం పెరేడ్ చేస్తుంది అనమాట. బాగా వద్దు నాన్న ఎందుకు ఎండలో అదంతా అంటే కానీ అస్సలు వినలేదండి. లేదంటే చెయ్యాల్సిందే, ఇంకా వాళ్ళ ఇష్టాన్ని మనం కాదనలేం కాబట్టి ఇంకా నడుస్తుంది అట్లా.
నాకు ఆకలి వేస్తుంది. ఏమంటారు? ఈరోజు సండే, ఏమంటారు?
నేనేం ఏమండారా? నేను అసలు ఏం వండలేదు తల్లి, అమ్మ చేసింది ఎగ్.
ఏం చేసా? ఎగ్గు ముట్ట కావాలి, దాని తల్లి ఉండద్దా?
ఇంకేం కావాలి మరి? ఉత్తకి ఎవరికి కావాలి దాని తల్లి ఉండొద్దా అంట. మా అన్నకి చాలామంది లైక్ చేస్తున్నారండి, చాలామంది అడుగుతున్నారు ఎక్కడైనా చిన్నపిల్ల చిచ్చులు పొడి, చిన్నపిల్ల చిచ్చులు పొడి అని. ఎగ్జాక్ట్లీ అందరికీ thanks చెప్పు తల్లి.
Thank you. దేనికి?
నిన్ను అడుగుతున్నారు అందరూ, అంటే నీకు చాలా పొగరుందని, చాలా యాటిట్యూడ్ చూపిస్తావని.
మోడల్స్.
మోడల్స్. ఇవాళ ఇంకా ఏమైంది?
పరైడ్.
ఏంటి స్పెషల్స్ ఏంటి మీ స్కూల్లో?
మా స్కూల్లో ఏం లేవు, అంటే డ్యాన్స్ కాంపిటీషన్స్. యోధ ఈరోజు పాట పాడింది స్కూల్లో.
పాట పాడిందా యోధా?
అదే 8th క్లాస్లో నేర్చుకున్న సాంగ్
నువ్వు పాట పాడావా? ఏం పాట?
నిర్మల సురగా.
నేను నేర్పించినాను అప్పుడు.
అప్పుడు ఇప్పటికి వచ్చింది పాట.
ఏది? నిర్మలసుర గంగాచల. ఓ అవునా, బాగా బాగా వచ్చిందమ్మా. ఎలా అయినా ఎలా పాడింది అక్క?
బాగా పాడింది, కానీ అందరు నన్నే మెచ్చుకున్నారు. పరైడ్.
నిన్ను మెచ్చుకున్నారా?
ఎస్, మంచిగా చేశానని.
ఎందుకు చెప్పు తల్లి నాకు.
అంటే ఇప్పుడు ఆర్మీస్ చేస్తారు కదా లైన్ వైజ్గా, దానిలో నేను ఫస్ట్ నిల్చుంటా, పక్కన ఇంకో అక్క ఉంటుంది, తర్వాత ఇంకో అక్క ఉంటుంది.
ఓ ఫస్ట్ నువ్వేనా? Okay okay okay, very good, congratulations.
మా లైన్ మొత్తం కరెక్ట్ వచ్చింది. Thanks.
You like it?
మరి చికెన్ ఏది?
Sports చాలా బాగుంటుంది నాన్న.
చికెన్ ఏది?
చికెన్ సాయంత్రం చేస్తాలే. నీకేం కావాలి చెప్పు స్పెషల్ ఇవాళ? అసలు ఇవాళ తినకూడదు, ఇవాళ తినకూడదు కదా, రేపు తిందాంలే. ఏమైంది అంట? కెమెరా తీసుకురావచ్చా? వస్తున్నా వస్తున్నా.
చూడండి, కోతి చెట్టు ఎక్కినట్టు ఇక్కడికి ఎక్కింది.
ఏం మా ఇది ఎట్లా కూర్చున్నావు అంటే ఓంటి తల్లలో ఓంటి తల్లలో చెప్పు ఓంటి ఓంటి ఆంటీ.
ఆంటీ నా గ్లౌ
సో ఈరోజు సాంగ్ చేద్దామా నీకు?
వద్దు,
వద్దా ఇవాళ? మళ్ళీ అడిగినప్పుడు చెప్తా, నాకు కుదిరినప్పుడు ఇంకోసారి నా ప్రాణం మీద కూర్చుంటుంది, పీకల మీద కూర్చుంటుంది.
నా డబ్బులు,
డబ్బులు దా ఇక్కడ చెప్తున్నాను.
మేరా మనీ.
ఎక్కడివి నీకు మనీ?
అమ్మో ఇవి చూసి నాకు మచ్చలు వచ్చాయి.
ఎక్కడివి మనీ?
నా పాకెట్ మనీ నుంచి నా గ్లౌజులు క్యాప్ నేనే కొనుక్కున్నా నా పాకెట్ మనీ నుంచి.
ఎంత ఉంది నీకు పాకెట్? అని చాలా ఉండాలి కానీ నీకు పాకెట్ మనీ.
అవన్నీ ఖమ్మంలో ఉన్నాయి.
ఖమ్మంలో ఉన్నాయా? ఎందుకు నువ్వు ఇక్కడ ఉంటే అక్కడ పాకెట్?
కాదు, ఈరోజు క్లాస్ బాయ్స్ ఉన్నారు. ఇటు కూర్చొని అందరు కొయ్యారు కోయ్ కోయ్
జాజిరి జాజిరి జాజి జాజిరి సాంగ్ ఉంటుంది కదా, దానిలో మధ్య మధ్య కోయ్ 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 కోయ్
ఆ సాంగ్ చేస్తున్నారు.
బాయ్స్ అందరూ అరుస్తున్నారా?
ఇగో ఇది ఏమంటారు డాడీ, రాయిలు ఉంటుంది కదా, రాయిలు ఇట్లా వేసుకొని కోయ్ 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 అని అరుస్తున్నా.
పాపం. మరి ఒకవేళ నువ్వు పాడేటప్పుడు దేశభక్తికి ఏం పాడతారు నువ్వు?
నేను నా మనీ
ఏమనలే మరి, నాకేం వినపడలే.
మంచి పాడావా?
ఫస్ట్ వణుక్కుంటూ
ఎందుకు అనగడం?
నాకు అమ్మో ఇప్పటి వరకు స్పీచ్లు జోలికే పోను నేను, నాకు అంత భయం అనమాట స్పీచ్లు.
ఎందుకు? ఇప్పుడు అది కూడా పోయింది కదా.
ఇప్పుడు కొంచెం అంటే పర్లే, స్కూల్లోనే ఎందుకు అమ్మా
పార్టిసిపేట్ చేస్తుంటే స్కూల్లోనే అట్లా ఉంటుందా? కెమెరా ముందు ఏమనిపించదు?
ఏమనిపించదు స్కూల్లో.
సో అదనమాట. మా సునీత ఇప్పుడే తీసుకొని వచ్చింది. ఒకసారి అబ్బాయి లైటింగ్ ఫ్రెష్ అప్ అవ్వు.
ఫ్రెష్ అలా.
లబ్బు తొందర కానీ మాకు కోడి ఉంటుంది అనమాట. ఆ లబ్బు కబుపుతింది ఉమ్మ ఇట్లా అనుకుంటాం ఎవరైనా. నేను, దీవెన, దీవెన్ గాడు, కృపన్, యోధ, ఆనంద్, మేమందరం అనమాట. సో ఇట్లా అలాగే కేతన్, మా సునీతాల చెల్లెలు పిల్లలు, నెక్స్ట్ మా సునీతాల తమ్ముల పిల్లలు, నాతో ఉన్న పిల్లలందరికీ ఇది ఒకటి అలవాటు ఉంటుంది అనమాట. సో అది అలబ్బు అలబ్బు అంటాం. అలబ్బు అంటే మనోళ్ళు అన్నట్టు, మా యోధకి అర్థమైతే ఇది మా డాడీది కదా అన్నట్టు. అందుకే అలబ్బు అలబ్బు ఐ లబ్బు అలబ్బు అంటూ ఉంటాం అనమాట. సో ఈరోజు అయితే మేము నిన్న ఖమ్మం వెళ్ళొచ్చాము. ఖమ్మంలో భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఆట కావాలా పాట కావాలని ఒక ప్రోగ్రాం జరిగింది. మెగా స్టార్ చిరంజీవి గారికి సంబంధించిన పాటలు, డ్యాన్స్లు, ఆటలు, పాటలు. దాంట్లో నేను గెస్ట్గా వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం. అండ్ ఆల్సో అక్కడికి డాక్టర్ కూరపాటి ప్రదీప్ గారు, అలాగే చాలా ప్రముఖులు అందరూ వచ్చున్నారు. సో నాకు ఒక బరువు బాధ్యత అయితే అప్పచెప్పారు కూరపాటి ప్రదీప్ గారు. మీ అందరికీ తెలిసింది, కూరపాటి ప్రదీప్ గారు ఒకటి అన్నారు సునీత.
ఏమన్నారు?
ఏమన్నారంటే, మొగలి గారికి చందు గారికి ఒకటి చెప్తున్నా,
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి.
ఖమ్మం కళాకారులు ఎవరైతే ఉన్నారో అందరినీ గ్యాదర్ చేసి ఒక పెద్ద ఈవెంట్ చేయాలి, మొత్తం నేను చూసుకుంటాను, మీరే చేయాలి ఈవెంట్ అంతా అని నేను అన్నాను నాతో స్టేజీ మీద అనమాట. సో తప్పకుండా ఈవెంట్ చేయాల్సి ఉంటుంది.
కంగ్రాట్స్.
అది ఎంతవరకు వస్తుందో, ఎలా బాగా చేయాలని కోరుకుంటున్నాను. చారు నాకు పెట్టలేదేంటి ఇందాక నువ్వు?
మీకు మీరు మార్నింగ్ వీళ్ళకి అన్నం పులిహోర చేశాను, నిమ్మకాయ
పులిహోర పెట్టలేదేంటి? ఓకే, ఇంకేం చేశారు స్పెషల్?
కోడిగుడ్డు టమాటా చేసా.
ఓకే
కూరగాయలు ఇందాకే తెచ్చా.
ఓకే,
ఏమన్నా తెచ్చా?
Egg tomato, egg tomato. మా నాన్న అందుకే అంటుంది ఎగ్గుని చేస్తే సరిపోయిందా, దాని తల్లిని చేద్దాం అన్నట్టుగా. పిల్లలు వచ్చారు కదా, పిల్లలు వచ్చేసరికి ఇప్పుడు 1 గంట అయిపోయింది దాదాపుగా. ఇంకా అందరూ వాళ్ళు భోజనం చేసేస్తారు. ఏదో సరదాగా అందరం ముచ్చట పెట్టుకుంటాం, ఒక సినిమా చూస్తాం. వీళ్ళంతా ఫ్రెష్ అయిన తర్వాత ఒక సినిమా అయితే ఖచ్చితంగా చూస్తాం అందరం కూర్చొని సరదాగా. ల్యాప్టాప్లో పెట్టుకొని చూస్తాం, లేదా ఫోన్ అలా పెట్టుకొని అలా చూస్తాం. ఇక్కడ టీవీ తెచ్చుకోలేదు కదండి, ఖమ్మంలోనే ఉండిపోయింది టీవీ. సో ఈ మంత్ యోధా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి అయితే దాదాపు వెళ్ళిపోతున్నాము. యోధాకి కాలేజ్ ఎటువైపు దగ్గర ఉంటుందో అటువైపే వెళ్తాం అన్నమాట. ఇప్పటికి కొంచెం మాకు స్కూల్కి దూరం బాగా అయిపోయింది. ఎప్పుడైనా డ్రైవర్ లేనప్పుడు, ఎప్పుడైనా నేను లేనప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి కాలేజ్ దగ్గరలో ఉన్నది వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళేటట్టుగా ఉండేటట్టుగా కాలేజీ ప్లాన్ చేసుకునేటట్టుగా ఉండాలని అనుకుంటున్నాము. అది ఎక్కడ అవుతుంది ఏంటో చూడాలి. సో అమీర్పేట అయితే మాకు ఆ షూటింగ్స్కి అన్నిటికీ దగ్గరే అది కూడా. కాకపోతే నాకు కొంచెం ముకుందా జ్యువెలర్స్ అవి షూట్ చేయడానికి కొంచెం దూరంగా అవుతుంది ఇదన్నమాట. ఓకేనండి. అండ్ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈ ఎల్లమ్మ జాతకం చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. పద్మిని దానికి కొంచెం కష్టపడదాం, ఇంకొక next mini movie, YouTube movie అనుకుందాం. మినీ మూవీ యూట్యూబ్ మూవీ చేయడానికి వెబ్ సిరీస్ అనుకున్నాను, కానీ దాన్ని యూట్యూబ్ మూవీలా చేద్దాం అనుకున్నాము. అది చేయడానికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. కొంచెం లొకేషన్స్ చూస్తున్నాము, కేరళ ఆర్ లేకపోతే అలాంటి హౌసెస్ ఇక్కడ ఉన్నాయా, వాటికి ఎంత అవుతుంది ఏంటో అన్ని బడ్జెట్ వేసుకుంటున్నాము. దాన్ని బట్టి అది మూవ్ ఆన్ అవుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, acting school అనేది అమీర్పేటలో ఏబిసిఎం film school అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. సో అమీర్పేటలో ఉంటుంది. డెఫినెట్గా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అమీర్పేటలో ఉందన్నమాట. ఓకేనా? And thank you so much. మళ్ళీ వీలైతే అక్కడ film school అందరం కలుసుకుందాం. Thank you, thank you, bye. మళ్ళీ ఒక వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం.